అందరికీ జై శ్రీరామ్. భారతదేశం రైతాంగానికి మోడీ సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతా ఉంది. ఏంది అంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు. ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, తెలంగాణలో rythuBharosa, ఈ రకంగా ఒక స్కీమ్ తీసుకురాబోతా ఉంది మోడీ సర్కార్. ఆ స్కీమ్ ఏంటి అంటే, ఆ స్కీమ్ గురించి కూడా పూర్తిగా వివరాలు, అలాగే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు. ఎకరానికి ఐదు వేల రూపాయలు ఎలాంటి పంట పెట్టాలి అంటే, ఎలాంటి మనం పంట పెట్టిన తర్వాత మనకు మోడీ ప్రభుత్వం అనేది ఎకరానికి ఐదు వేలు, అలాగే ఆ పంటలు మాత్రం పెడితే ఆ ల్యాండ్కి వచ్చే విలువ వేరు. ఎందుకంటే ఒక ఎకరానికి లక్ష రూపాయల లోన్ కూడా. మరి అవేంటి, నిజంగా ఆ పంట పెట్టినాక మనకు నిజంగా ఈ డబ్బులు కూడా వస్తాయా, దానికి సంబంధించి మరి దరఖాస్తు చేసుకోవడం ఎలా, ఇట్లాంటి విషయాలు చూడాలంటే ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడాలి. అలాగే దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. అసలు ఈ యొక్క పథకం పేరు కూడా ఈ మన వీడియోలో చూడబోతా ఉన్నాం. దయచేసి వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి ఇది ఇగో అగ్రికల్చర్ ల్యాండ్ అండ్ ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వం ఒకే ఒక కొత్త పథకం ప్రవేశపెట్టింది. ఇది మనకు వచ్చినటువంటి అప్డేట్ అక్టోబర్ మూ పదమూడు నాడు. అగ్రికల్చర్ ల్యాండ్ ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి భూమి ఉన్న రైతులకు శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. మరి అది ఏంది, నిజంగా ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకు ఇలా జరుగుతుందా? ఇగో పథకం పేరు కిసాన్ ఆశీర్వాద్ పథకము అంటే ఏమిటి, వాస్తవానికి ఈ పథకానికి సంబంధించినటువంటి విధానం ఏంది అనే విషయాన్ని మనం చూడాలి. ఇక్కడ కిసాన్ ఆశీర్వాద్ పథకం కింద అనేది ప్రధానంగా ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగినటువంటి రైతుల కోసం ప్రారంభించబడింది సంక్షేమ కార్యక్రమము. ఈ యొక్క పథకం కింద రైతులు విత్తనాలు, ఎరువులు మరియు ఆధునిక పరికరాలను కొనుగోలు చేయడానికి మరియు ఇతర ముఖ్యమైన వ్యవసాయ ఖర్చులను తీర్చడానికి ప్రభుత్వం ప్రత్యేక నగదు నగదు సహాయాన్ని అందిస్తుంది. ఇక్కడ ఏమనిచ్చారు మనకు, రైతులకు విత్తనాలు, ఎరువులు సంబంధించినటువంటి ఆర్థిక పరికరాలు కొనుగోలు కోసం మనకు ఈ యొక్క ముఖ్యమైన ఖర్చులను తగ్గించనీకి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం పేరు ఆశీర్వాద్, కిసాన్ ఆశీర్వాద్ పథకం. దానికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఇగో సహాయం సహాయం మొత్తం భూమి పరిణామం ఆధారంగా ఉంటుంది. చిన్న రైతులకు కూడా మద్దతు లభిస్తూ నిర్ధారిస్తుంది. రుణం పైన ఆధారపడినటువంటి తగ్గించడం మరియు రైతులు స్వల్పాన్ని పెంపొందించేందుకు సార్థకత కల్పించేందుకు యొక్క చర్య మన లక్ష్యం. ఈ పథకం కింద ఆర్థిక సహాయం రైతు కలిగి ఉన్నటువంటి మొత్తం వ్యవసాయ భూమిని బట్టి ఆర్థిక సహాయం అనేది మారుతూ ఉంటుంది. ఏ విధంగా? ఒకవేళ మనకు ఐదు ఎకరాల భూమి ఉందనుకో, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు. ఇగో ఐదు ఎకరాల భూమి ఉంటే సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, నాలుగు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు ఇరవై వేలు, మూడు ఎకరాలు ఉంటే పదిహేను వేలు, రెండు ఎకరాలు ఉంటే పదివేలు, ఎకరం ఉంటే ఐదు వేల రూపాయలు. ఇది భూమిలో ఎకరాలను బట్టి మనకు సహాయం అనేది మారుతూ ఉంటుంది. దీనికి తోడు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే పిఎం కిసాన్ పైసలు చేరి రైతులకు సంవత్సరానికి ఆరు వేలు అందుకోవడం కొనసాగుతుంది. అంటే ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకు రెండు పథకాల నుండి మొత్తం సంవత్సరానికి ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు పొందవచ్చు. ముక్క ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు మన ఖాతాలో పడతాయి. మరి దీనికి సంబంధించి డాక్యుమెంట్లు, అగ్రికల్చర్ ల్యాండ్కు సంబంధించినటువంటి ఇగో అర్హతలు, ప్రమాణాలు మరియు అవసరమైనటువంటి పత్రాలు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విధానాన్ని అనుసరించి ఈ పథకాన్ని, కిసాన్ ఆశీర్వాద పథకాన్ని కనుక మీరు ఏ ఒక్క పంట మన ల్యాండ్లో కనుక పెడితే దానికి సంబంధించి ఎరువులకు, విత్తనాలకు, ఆర్థిక పరిగణాల కోసం వీళ్ళు ఎకరానికి ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళు చెప్పినటువంటి కిసాన్ ఆశీర్వాద్ అంటే దాంట్లో కొన్ని విధానాలు ఉంటాయి. వాళ్ళు కొన్ని పంటలను మాత్రం సూచిస్తారు. ఆ పంటలు మాత్రమే పెడితేనే ఎకరానికి ఐదు వేలు. అలాగే మనకు బ్యాంకులో ప్రత్యేకంగా ఈ కిసాన్ ఆశీర్వాద్ సంబంధించి లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పెట్టాలి. కిసాన్ ఆశీర్వాద పథకం కింద ప్రయోజనాలు పొందడానికి రైతులు కొన్ని అర్హతలు, పరిస్థితులను తీర్చాల్సి మరియు అవసరమైన డాక్యుమెంట్లను అందించాల్సి ఉన్నది. అర్హతలు ఏంది? దరఖాస్తుదారు ప్రస్తుతానికి ఇది జార్ఖండ్కు సంబంధించినటువంటి జార్ఖండ్లో ఈ యొక్క పథకం అనేది ఇప్పటికీ రన్ అవుతా ఉంది కాబట్టి జార్ఖండ్ నివాసి అయి ఉండాలని చెప్పింది అక్కడ. కానీ ఇది జార్ఖండే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే అయినా తెలంగాణ నివాసి అయి ఉండాలంటారు. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలని చెప్తా ఉన్నటువంటి విషయం. రైతుకు ఐదు ఎకరాల కంటే తక్కువ సాగు భూమి ఉండాలి.
ప్రభుత్వ రికార్డుల్లో రైతు పేరు మీద భూమిని నమోదు చేసి ఉండాలి. ప్రభుత్వ రికార్డులు అంటే ఇప్పుడు మనకు ఏమంటాము, పహాని పహానీలో కావచ్చు, అలాగే ఆన్లైన్లో కూడా మన పేరు మీదనే ల్యాండ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉన్నప్పుడు మనం దీనికి అవసరమవుతాము. అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్ కార్డు గుర్తింపు కోసము, బ్యాంకు ఖాతా డీబీటీ బడి అంటే మనకు డబ్బులు అకౌంట్లో జమ కావడానికి, భూమి యజమాన్య ధృవీకరణ పత్రం రెవెన్యూ శాఖ జారీ చేసినటువంటి పహానీ లేదా అండాల వంటి భూమి రికార్డు, అండాల పాని అంటారు. మనకు ఈ అండాల పాని కానీ మన భూమి రికార్డులో ఉన్నటువంటి మన పేరుకు సంబంధించిన ల్యాండ్ కానీ మన పేరు మీద ఉన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా నువ్వు ఈ పథకానికి అర్హునివి. ఆన్లైన్లో కనుక నీ పేరు చూపించకపోతే ఎలాంటి అర్హత లేదు అని గుర్తుంచుకోవాలి. ఇక పానీ లేదా అండాల పాని మనం చూసాం కదా. అయితే పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రఫీ అలాగే యాక్టివ్ మొబైల్ నెంబర్ అనేది ఉండాలా. ఇక ఈ పథకంలో నమోదు చేసుకోవడానికి రైతులు తమ సమీపంలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారిని సంప్రదించాలి, లేదా అటు అటువంటి ధృవీకరణ ప్రభుత్వ కేంద్రాల ద్వారా కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు అని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇంకో విషయాన్ని చూసుకుంటే ఈ పథకం ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరిస్తుంది. ఎక్కడెక్కడ అంటే ఇందులో ఇగో ఎన్ని తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, జార్ఖండ్లోని దీని విజయానికి పరిశీలిస్తే ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక వంటి ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించాలనే డిమాండ్ పెరుగుతోంది. దేశవ్యాప్తంగా అమలు చేసే కిసాన్ ఆశీర్వాద్ పథకం లక్షలాది మంది చిన్న రైతులకు జీవితాలను గణనీయంగా మెరుగుపరుస్తుందని, క్రమం తప్పకుండా ఆర్థిక సాయం అందించేలా చేస్తుంది అని, మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను కూడా ప్రోత్సహిస్తుంది అని మనకు చెప్పినటువంటి విషయం కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, జార్ఖండ్ కాదు, ఇలా నెక్స్ట్ ఏ ఏ రాష్ట్రాల్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నారనే విషయం మనకు డిక్లేర్గా కనబడింది. కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులు కూడా ఈ పథకానికి సంబంధించి మీ యొక్క అంటే మీకు తెలిసినటువంటి విషయాన్ని కూడా మనకు కామెంట్లో తెలియజేయాలి. అలాగే నేను దీనికి చెప్పబోతా ఉన్న విషయం ఏంటంటే మల్లె పువ్వులు, అలాగే సంబంధించినటువంటి పండ్ల తోటలు, ఇంకా మనకు సంబంధించినటువంటి యాపిల్, బనానా, అలాగే మనకు అంగూర్, దానిమ్మ, ఇలాంటి ఫ్రూట్స్, మల్లె, గులాబీ, ఇలా వీటికి లీస్ట్ అనేది ఒకటి ఉంది. ఆ లీస్టుకు సంబంధించినటువంటి పంటలు పెడితే మాత్రమే ఈ యొక్క ఎకరానికి ఐదు వేలు, అలాగే మనకు ల్యాండ్ బ్యాంకులో పాస్బుక్ పెట్టి కూడా మనం ల్యాండ్ మీద లోన్ కూడా లేపుకోవచ్చు.
ఈ పంటలు పెట్టినప్పుడు కిసాన్ ఆశీర్వాద్ వ్యవసాయ కమిటీ నుంచి ఒక రిపోర్ట్ మనకు రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇతను ఈ రైతు కిసాన్ ఆశీర్వాద్ పథకం కింద ఎలిజిబిలిటీ, ఇతను సంబంధించిన వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. ఎక్కడ వెళ్ళినా కిసాన్ ఆశీర్వాద్ ఎలిజిబిలిటీ ఉన్న వారికి ఈ లోన్ అనేది గ్రాంట్గా ప్రభుత్వం జారీ చేసింది అని మనకు స్టాంప్ వేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మనం ఏ బ్యాంకులోకి వెళ్ళినా మన కిసాన్ ఆశీర్వాద్ పథకం కింద ఒక ఎకరం భూమి ఉంటే లక్ష రూపాయలు, రెండు ఎకరాలు ఉంటే రెండు లక్షలు, ఈ రకంగా కూడా లోన్ లేపుకోవచ్చు. అంటే దానికి ప్రతి సంవత్సరం వడ్డీ కట్టాలి మనం. కానీ బ్యాంకుల్లో పైసల్లో ఉంటుంది, అరవై పైసలు, డెబ్బై పైసలు ఈ రకంగా. ఆ రై రైతుకు అక్కడ బెనిఫిట్ అనేది రావడం జరుగుతుంది. దాంతో పంటకు మనము సంబంధించినటువంటి ఎరువులు పెట్టుకోవచ్చు. మళ్ళీ సంవత్సరానికి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఈ రకంగా రావడం జరుగుతుంది. ఎందుకు దీన్ని ప్రోత్సహిస్తున్నాడు అంటే భారతదేశంలో ఇప్పుడు పండ్లు, పూలు, మొక్క ఇటువంటి వాటికి చాలా డిమాండ్ ఉంది. కాబట్టి రైతులు కూడా నష్టపోకుండా ఈ పంటలు పెట్టాలన్నదే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రయత్నం. మనం కూడా దీంట్లో సఫలమయ్యి అందరము ఘనంగా విజయం సాధించాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.